వరుస సెలవులతో కరీంనగర్ ఆర్టీసీ బస్టాండ్ ప్రయాణికులతో క్రిక్కిరిసిపోయింది. ఎటు చూసినా ఇసుకేస్తే రాలనంత జనం అగుపించారు. కేవలం 19వ తేదీ రోజున అత్యధికంగా ప్రయాణికులతో కరీంనగర్ ఆర్టీసీ సరికొత్త రికార్డును నమోదు చేసింది. రికార్డు స్థాయిలో ఆర్టీసీ బస్సులో ప్రయాణించడంపై my3 channel అందిస్తున్న కథనం ఇప్పుడు చూద్దాం. ఆగస్టు 19వ తేదీ ఆదివారం, పైగా రాఖీ పౌర్ణమి. ఈ ఒక్కరోజే కరీంనగర్ రీజియన్లో 5,20,000 మంది ప్రయాణించి సరికొత్త రికార్డును నమోదు చేశారు. వరుస సెలవులు, రక్షాబంధన్ నేపథ్యంలో స్వస్థలాలకు వచ్చిపోయే వారితో ఆది సోమవారాలలో కరీంనగర్ బస్టాండ్ ప్రయాణికులతో క్రిక్కిరిసిపోయింది. అన్ని ప్లాట్ఫామ్స్ వద్ద ప్రయాణికులు పోటెత్తారు. బస్సుల్లో సీట్ల కోసం పరుగులు పెట్టారు. Bus stand in gate, out gate వద్ద గల ట్రాఫిక్ రద్దీని నియంత్రించడం అధికారులకు కష్టతరమైంది. 4.40 లక్షల కిలోమీటర్ల మేర బస్సులు తిప్పగా 107 ఆక్యుపెన్సీ రేషియో వచ్చింది. 3 రోజుల్లో 450 అదనపు ట్రిప్పుల బస్సులు నడిపారు. ఆదివారం 180 అదనపు ట్రిప్పులు నడిపినట్లు ఆర్ఎం సుచరిత తెలిపారు. కార్పొరేషన్ల పరిధిలో హైదరాబాద్, సికింద్రాబాద్ మినహాయిస్తే కరీంనగర్ రీజియన్ మొదటి స్థానంలో నిలిచిందన్నారు. రీజియన్లోని 11 డిపోల్లో ఉన్న 860 బస్సులను తిప్పామని, అదనంగా 150 బస్సులను నడిపించామని సుచరిత తెలిపారు. హైదరాబాద్ నుంచి కూడా 50 బస్సులు తెప్పించామని పేర్కొన్నారు.
నమస్కారం అండి. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి రాఖీ సందర్భంగా ఆర్టీసీ నుండి 14వ తారీఖు నుంచి ఈరోజు వరకు కూడా స్పెషల్ ఆపరేషన్స్ ఆర్టీసీ తరఫున చేయడం జరిగింది. ఎవరైతే రాఖీ కోసం ప్రయాణం చేస్తున్నారో ఆ ప్రయాణికులందరి సౌకర్యార్థం ఎక్స్ట్రా సర్వీసెస్ కూడా ఆపరేట్ చేయడం జరిగింది. 14th నుంచి దాదాపుగా ఈరోజు వరకు ఒక 1000 సర్వీసెస్ ఎక్స్ట్రా షెడ్యూల్ సర్వీసెస్ కాకుండా ఒక 1000 సర్వీసెస్ అదనంగా ట్రాఫిక్ క్లియరెన్స్ కోసం పెట్టడం జరిగింది. నిన్న ఒక్కరోజు రాఖీ పండుగ సందర్భంగా నిన్న 6,37,000 మంది ప్యాసింజర్స్ని వారి వారి గమ్యస్థానాలకి చేరవేయడం జరిగింది. సగటున రోజు యావరేజ్గా 4.5 లక్షల మంది మా బస్సుల్లో తిరుగుతుంటారు. కానీ నిన్న ఒక్కరోజు మాత్రమే 6,37,000 మందిని వారి వారి గమ్యస్థానాలకి క్షేమంగా చేరవేయడం జరిగింది. అలాగే ఆ ముందు రోజు కూడా 5.5 లక్షల మంది బస్సెస్లో సేఫ్గా వాళ్ళని వాళ్ళ వాళ్ళ డెస్టినేషన్స్కి పంపించడం జరిగిందండి. సో ఈ ట్రాఫిక్ ఈరోజు కూడా కంటిన్యూ అవుతుంది, ఇంకా కూడా డౌన్ క్లియరెన్స్ ఉంది. ఇప్పటికే దాదాపుగా 150 సర్వీసులు ఎక్స్ట్రా హైదరాబాద్కి పెట్టడం జరిగింది. ఇంకా ఈవినింగ్ వరకు కూడా ఇంకొక 100 సర్వీసులు నడిపే అవకాశం ఉంది. సో ప్యాసింజర్స్ అందరినీ కూడా వారి వారి గమ్యస్థానాలకి క్షేమంగా చేరవేయడమే మా ఆర్టీసీ వారి కర్తవ్యం అండి. దాదాపుగా ఈ 14వ తారీఖు నుంచి 29,72,000 మంది ఈ 6 రోజులు 7 రోజుల పరిధిలో ట్రావెల్ చేశారు. అంటే అటు రెగ్యులర్ ప్యాసింజర్స్తో పాటు అడిషనల్ ప్యాసింజర్స్ అనమాట జనరల్గా. అలాగే దాదాపుగా 14 కోట్లు ఆదాయం ఆర్టీసీకి, అంటే అటు మహాలక్ష్మి ప్లస్ ఫేర్ పేయింగ్ కలిపి 14.5 కోట్లు ఆదాయం రావడం జరిగిందండి.
జేబీసీ రూట్లో ఎక్కువగా సూపర్ లగ్జరీ బస్సులను నడిపించారు. సిద్దిపేట రూట్లో వెళ్లే ప్రయాణికులు గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రయాణికుల రద్దీ తీవ్రంగా ఉండడంతో డ్రైవర్లు, కండక్టర్లు సెలవులను కూడా వదులుకుని డ్యూటీ చేశారు. ఇతర సిబ్బంది కూడా తమ సెలవులను పక్కన పెట్టి ప్రయాణికులకు ఇబ్బందులు కలగకుండా విధుల్లో చేరారు. అన్ని డిపోల్లో సిబ్బందికి భోజన సదుపాయాలను ఏర్పాటు చేశారు. ఆర్ఎం సుచరిత రీజియన్లోని 11 డిపోలు తిరిగి రద్దీని పరిశీలించి అవసరమైన సూచనలు చేశారు.